మనం టీవీలో సీరియల్ చూడగానే ఆ ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. ఏమని వస్తుంది? బా మీరు సంతూర్ రాసుకుర్రా, సంతూర్తో స్నానం చేసిర్రా, అసలు మీరు ముప్పై ఏళ్ళు ఉన్న వాళ్ళైనా నిగనిగనాడితే పదహారేళ్ళ అమ్మాయిలా కనపడతారని చెప్తారు. మనం కూడా అనుకుంటాం, ఏం మన వయసు అంతా అయిపోతుంది, నలభై ఏళ్ళు వచ్చినాయి, ఏమో సంతూర్ సోపు రాసుకుంటే కొద్దిగా మనం నిగనాలాడితే కనపడతాం, వాళ్ళు వీళ్ళు మనకి చూడకపోతారా అని మనం కూడా రాసుకుంటాం. మరి తగ్గుద్దా వయసు ఏమైనా తగ్గిద్దా? తగ్గదు. కానీ మనం సంతూర్ వాడుతాం, రేటు వాడు నిర్ణయిస్తాడు.
రామకృష్ణ వచ్చింది అంటే బైరా బైరామసం పది నిమిషాలు.
ఇంకొక ఆయన ఏం చేస్తాడు? ఏ నువ్వు ఆ పేస్ట్ పెట్టి నువ్వు పండ్లు తోమినవా, అబ్బా ఆ రోడ్డు మీద పోయి అమ్మాయి వచ్చి నీ ఒళ్ళో పడతారా పోయి అని చెప్తారు.
Okay okay okay.
అబ్బా మనం కానీ వీటన్నిటినీ తయారు చేస్తున్నటువంటి వాడు వాడు రేటును నిర్ణయిస్తున్నాడు. ప్రభుత్వాలు అవకాశం ఇచ్చినాయి. సబ్బు లేకపోతే బతకొచ్చు, పేస్ట్ లేకపోతే బతకొచ్చు, సైకిల్ లేకపోతే బతకొచ్చు, స్కూటర్ లేకపోతే బతకొచ్చు, తిండి లేకపోతే బతకలేము. ఈ తిండి గింజలు తయారు చేసేటటువంటి రైతు రేటుని పార్లమెంట్లో నిర్ణయిస్తారు. ప్రతిపక్షంలో ఉంటారు వీళ్ళు. ఏం చెప్తారు? ఏ మీ పరిపాలనలో రేట్లు ఎక్కువైపోయినాయి, మీరు రేట్లు తగ్గిపోతే మీకు గవర్నమెంట్ కూలగొడతామని చెప్తారు. ఏ బాగానే ఉందిరా బాయ్, గేమ్ రేట్లు ఎక్కువైనారా బాయ్, నూనె రేటు ఎక్కువైంది, వడ్ల రేటు ఎక్కువైంది, టమాటాలు కొనలేకపోతున్నాం, ఉల్లిగడ్డలు తినలేకపోతున్నాం అని పేపర్ వాళ్ళు రాస్తారు. రేటు తగ్గియాలండి, నూనె రేటు తగ్గియాలి, రైతు పండించేటటువంటి శనగలకి రేటు ఉండొద్దు, బియ్యం రేటు పండి తగ్గించాలా, మా వైరా మండలంలో ఇంత పెద్ద ఎత్తున వ్యవసాయం చేసేటటువంటి వరి పండించేటటువంటి రైతుల వడ్లకి రేటు ఉండొద్దు. ఇప్పుడన్నా ఎవడన్నా సంతూర్ సబ్బు తగ్గియాలా, క్లోజప్ తగ్గియాలా, కార్ రేటు తగ్గియాలా, సొక్కా రేటు తగ్గియాలా ఉద్యమం చేసినాడండి? పార్లమెంట్లో కొట్టాయండి, అసెంబ్లీలో కొట్లాడిండా? కొట్లాడలేదు.